పెన్షనర్ల డిఏ రద్దుకు యత్నించింది బాబు కాదా? ఆయన ఇప్పటికీ కూడా అంటే ఎప్పటికీ కూడా ఉద్యోగులు పెన్షనర్ల వ్యతిరేకే. రాష్ట్రంలోనే కాదు దేశమంతా కూడా పెన్షనర్ల చెల్లింపుల్లో జాప్యం. సీఎం జగన్ ఏ రోజు కూడా ఉద్యోగులను ఇబ్బంది పెట్టలేదు. ఏపీ జిల్లా గ్రంథాలయ సంస్థ పెన్షనర్ల సంఘం అధ్యక్షుడు కోన దేవదాసు. చంద్రబాబు గతంలో పెన్షనర్లకు నరకం చూపారని, పెన్షనర్లకు డిఏ ఎందుకు ఇవ్వాలన్న చంద్రబాబు మాటలు మరిచిపోయారా అంటూ ఏపీ జిల్లా గ్రంథాలయ సంస్థ పెన్షనర్ల సంఘం అధ్యక్షుడు కోన దేవదాస్ అయితే ఒక ప్రకటన పేర్కొన్నారు. పెన్షనర్ల సంఘాల పేరుతో కొందరు చంద్రబాబుకు ఊడిగం చేయడం బాధాకరమన్నారు. 2004కు ముందు చంద్రబాబు పెన్షనర్లకు డిఏ రద్దు చేయాలని యత్నం చేయడం నిజం కాదా అని ప్రశ్నించారు. చంద్రబాబు ఎప్పటికీ కూడా ఉద్యోగుల వ్యతిరేకమన్న విషయం ఉద్యోగులు పెన్షనర్ల అంటే ఆయనకి ఎంత చులకన భావం కూడా ఆయన రాసిన మనసులో మాట పుస్తకం చదివితే తెలుస్తుందన్నారు. కొంతకాలంగా పెన్షనర్లకు ఆర్థికపరమైన చెల్లింపులు ఆలస్యమవుతున్న మాట వాస్తవమే, కానీ అది కేవలం ఏపీలోనే కాదని దేశమంతా ఇలాగే కొనసాగుతుందన్నారు. రెవెన్యూ మిగులు కలిగిన తెలంగాణ పరిస్థితి మనకంటే దారుణంగా ఉందని తెలిపారు. చంద్రబాబు ఉచిత హామీలకు ఏటా 1,50,000 కోట్లు ఖర్చు అవుతుందని, ఆయన ఇచ్చిన హామీలు అమలు చేస్తే PRC డిఏల సంగతి దేవుడెరుగు, అసలు నెల నెలా పెన్షన్ వస్తుందో లేదో ఆలోచించాలని సూచించారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సీఎం జగన్ చాలా మంచి అయితే చేశారని ఉద్యోగ పెన్షన్లకి ఈయనైతే డప్పా కొడుతున్నారన్నమాట, డబ్బా కొడుతున్నారు. మరి మీరేమంటారో మీరే చెప్పండి కామెంట్ రూపంలో. అదేవిధంగా ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను నేను.